హలో అందరికీ, అందరూ బాగున్నారా? కృష్ణాష్టమి శుభాకాంక్షలు. కృష్ణాష్టమి ప్రత్యేకత ఏమిటో మీకు తెలుసా? హిందూ సాంప్రదాయాలలో కృష్ణుని ప్రత్యేకత వేరే. తల్లులకు బాలకృష్ణునిగా, చిన్నవారికి చిలిపి కృష్ణుడిగా, స్త్రీలకు గోపిక వల్లభునిగా, పెద్దలకు గీతకారునిగా, ఇలా ప్రతి ఒక్కరి మదిలో ఏదో ఒక రూపాన కొలువై ఉంటాడు కృష్ణుడు. అందుకే కృష్ణుని జన్మదినం అంటే మన ఇంట్లో మనిషి పుట్టినరోజు అనంతంగా ఘనంగా నిర్వహించుకుంటాము. ఇంతకీ ఆ రోజు కృష్ణుని పూజ ఎలా జరుగుతుందో మీకు తెలుసా? శ్రావణ బహుళ అష్టమి రోజున రోహిణి నక్షత్రంలో కృష్ణుని జన్మించాడు. ఈ కృష్ణాష్టమి రోజు ఉదయాన్నే నిద్రలేచి అభ్యంగన స్నానం చేయాలి. గుమ్మానికి తోరణాలు, గడపకు పసుపు కుంకుమలు, పూజ గదిలో ముగ్గులు అద్ది పూజకు సిద్ధం కావాలి. ఆ బాలకృష్ణుని ఇంటికి ఆహ్వానిస్తూ ఇంటి బయట నుంచి లోపలి వరకు కృష్ణుని పాదాలకు ముగ్గుతో వెయ్యాలి. ఇతర పూజలకు భిన్నంగా కృష్ణాష్టమి పూజను మధ్యాహ్నం 12 గంటల్లో ఆరంభించటం ఆనవాయితీ. వీలైతే ఆ సమయానికి పూజ సాగేలా చూసుకోవాలి. కృష్ణునికి తులసి అంటే చాలా ఇష్టం. అందుకని పూజలో ఆచమనం చేసే నీటిలో తులసి ఆకులు వేసుకుంటే మంచిదని చెబుతాము. ఆయన ప్రతి మనం కూడా తులసి మాలతో అలంకరించుకొని సూచిస్తారు. కృష్ణునికి పొన్న చెట్టుతో చాలా అనుబంధం ఉంది. వీలైతే ఆ పొన్న పూలతో ఆయనకు పూజిస్తే చాలా మంచిది. ఆయనకు ఇష్టమైన తెలుపు లేదా పసుపు రంగు పూలతో పూజించిన శుభమే. కృష్ణాష్టకం, కృష్ణాష్టోత్తరం వంటి స్తోత్రాలను చదువుతూ పరిమళభరితమైన పుష్పాలతో ఆయనకు అర్పించాలి. కృష్ణాష్టమి రోజున ఉపవాసం, జాగరణ చేసే ఆచారం ఉంది కాబట్టి కృష్ణునికి కూడా సాత్వికమైన ఆహారాన్ని నివేదిస్తారు. వడపప్పు, పానకం, పళ్ళు వంటి నివేదనలు సాధారణం. వీటితో పాటు ఆయనకు ఇష్టమైన పాలు, వెన్నె, మీగడను కూడా ప్రసాదంగా సమర్పించవచ్చు. మరికొందరు బాలింతరాలకు పెట్టే మినపిండి, పంచదార కలిపి పెడతారు. కృష్ణుడు అప్పుడే జన్మించాడు కాబట్టి ఆయన తల్లిని బాలింతరాలుగా భావిస్తూ ఈ ఆచారం మొదలై ఉండవచ్చు. చలికాలానికి శరీరానికి సిద్ధం చేయడం కూడా ఈ ప్రసాదం వెనక పరమార్థంగా కనిపిస్తుంది. కృష్ణాష్టమి రోజు పూజలతో పాటు ఆయన స్మరణ కూడా ముఖ్యమే. ఆ గోపాలుని వైభవానికి తెలియజేసే భాగవతం, భగవద్గీతలను ఈరోజు ఎంతో కొంత పాటించాలి. అలా కృష్ణుని తలుస్తూ, కొలుస్తూ, భజిస్తూ కృష్ణాష్టమి రాత్రిని గడపాలి. కృష్ణుడు అర్ధరాత్రి జన్మించాడు కాబట్టి కొందరు రాత్రి వేళే కృష్ణాష్టమి పూజను కృష్ణుని పూజ చేస్తారు. అలా కృష్ణుని పూజించుకోవాలనుకునే ప్రదేశంలో బియ్యం పోసి దాని మీద ఒక కుండను పెడతారు. ఆ కుండ మీద కృష్ణుని ప్రతిమను ఉంచి పూజని నిర్వహిస్తారు. అర్ధరాత్రి వేళలో శంఖంలో నీటిని వేసుకొని చంద్రునికి, కృష్ణునికి అర్ఘ్యమిస్తారు. మర్నాడు ఉదయాన్నే దగ్గరలో వైష్ణవ దేవాలయానికి దర్శించి ఉపవాసాన్ని విరమిస్తారు. ఇంకా కృష్ణాష్టమి రోజు రాత్రి జరిగే ఉట్టి కార్యక్రమం కూడా గురించి తెలిసిందే మనకి. బాలకృష్ణుని చిలిపి చేష్టలను తలుసుకుంటూ పాలు, పెరుగు, వెన్నె, అటుకులు, పళ్ళు లాంటి పదార్థాలు ఉంచిన ఈ ఉట్టిని కొడతారు. మరికొందరు హోలీ తరహాలో గులాలు చల్లుకుంటూ తమ సంతోషాన్ని వ్యక్తీకరిస్తారు. ఇంకొందరు చిన్న బాలకృష్ణుని ప్రతిమను మనసారా అలంకరించి ఉయ్యాలలో ఉంచి రాత్రంతా ఆయన కోసం కీర్తనలు, భజనలు పాడుతూ ఉంటారు. మరి ఈ కృష్ణాష్టమి మీరు ఎలా జరుపుకుంటున్నారో నాకు కామెంట్ బాక్స్లో తెలియజేయండి. అందరు ప్రతి ఒక్కరికి కృష్ణాష్టమి శుభాకాంక్షలు. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ్ హరే రామ్ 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 హరే హరే అనే మంత్రాన్ని ప్రతిరోజు పఠించటం వలన ఆ కృష్ణుడు దయ, కృప, కటాక్షములు మనపై ఎల్లప్పుడూ ఉంటాయి. అంతేకాదండో, భగవద్గీతను కూడా పారాయణం చెయ్యండి. కృష్ణాష్టమి శుభాకాంక్షలు. నమస్తే.